హాయ్ యస్, అందరికీ నమస్కారం. విలేజ్ వంటకాలకు స్వాగతం. ఒక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చాం. ఇవాళ నేర్చుకోబోయే రెసిపీ స్పెషల్ రెసిపీ. పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ని స్టవ్ పై ఉంచి అది వేడైన తర్వాత అందులో వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని వన్ టీ స్పూన్ బటర్ వేసుకొని ఆ ప్యాన్కి అంతా పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ని స్టవ్ పై ఉంచి అది వేడైన తర్వాత అందులో వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని వన్ టీ స్పూన్ బటర్ వేసుకొని ఆ ప్యాన్కి అంతా.
దాన్ని హాఫ్ అన్ అవర్ అలాగే ఉంచి ఆవిరి అనేది ముక్కలకు పట్టి మరింత టేస్టీగా ఉంటుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసి ఆ ముక్కల్ని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని కొత్తిమీర ఉల్లిపాయలతో గార్నిష్ చేసుకుంటే అంతే, వేడివేడిగా ఉండే ఎంతో టేస్ట్ అయిన తందూరీ చికెన్ మీ అందరి కోసం. మీరు ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. మళ్ళీ సరికొత్త వంటకంతో మీ ముందుకు వస్తాం. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.